జై శ్రీమన్నారాయణ. మల్లాపూర్ గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించుకుంటున్నటువంటి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు నాలుగో రోజు విశేషమైనటువంటి శ్రీ సుదర్శన అనుగ్రహం కోసము శ్రీ సుదర్శన హవనాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రము ఆరు గంటలకు విశేషంగా శ్రీ స్వామివారిని రథోత్సవంలో రథయాత్రగా మనము ఊరేగింపు చేస్తాము. కాబట్టి నలుమూల గ్రామాల నుండి ప్రతి ఒక్కరు కూడా మన మల్లాపూర్కి విచ్చేసి ప్రతి ఏటా ఎలాగైతే అంగరంగ వైభవోపేతంగా రథోత్సవ కార్యక్రమం జరుగుతుందో ఈసారి కూడా అదేవిధంగా రథోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఉన్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యం ఆవాహన చేయాలి. అక్కడి నుంచి కుండం యజ్ఞ వేసి మళ్ళీ మనమే తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కటి కూడా ఆయనకు దగ్గర దాకా తీసుకెళ్తున్నాము. ఇప్పుడు గోధుమ పిండి చక్కెర నెయ్యి రోజు చూపిస్తున్నాము. మళ్ళీ మనం ఏం చేస్తున్నాం? మనమే తింటున్నాం. పండ్లు చూపిస్తున్నాం. నాలుగు రూపాలుగా మనం ఆవాహన చేసుకుంటాం. ముందున్నటువంటి మూడు రూపాలు ఏవైతే ఉన్నాయో ఆయన ఏది చేసినా విగ్రహ రూపంలో ఉంటాడు కాబట్టి ఏదైనా తీసుకుంటాడు. తీసుకుంటాడు అని అంటే ఒప్పుతా. ఈ నాలుగు రూపాల్లోనే భగవంతుని ఆవాహన చేసుకొని పూజిస్తేనే ఆయన తృప్తి చెందుతాడు. మనం ఏదైతే ఉందో ఒక విస్తరాకు వేసుకొని ఒక పచ్చడి దద్దోజనం చూపిస్తున్నాం, మనమే రెండు ఆకులు బట్టి మంచి మళ్ళా ప్రసాదంగా మనమే తీసుకుంటున్నాం. మరి దానికి ఎందుకు అంత శక్తి?
అసలు ప్రసాదం అంటే ఏంటి?
అది మనం ఏదైనా వండింది అయితే భగవంతుడి దగ్గరికి పోయిందో అది ప్రసాదంగా మారుతుంది కదా.
అది సాదము అంటే అన్నం. సంస్కృత పదము సాదము అంటే ఏంది? అన్నము అని అర్థం. మనం తెలుగులో అన్నం అయితే ఎలాగంటామో సంస్కృత పదము సాదము. ఎంత ఎన్ని భాషలు వచ్చినా కానీ సంస్కృతంలో చెప్పండి ఆయన తినడట. ఇప్పుడు ఎలాగైతే నువ్వు తిరుపతి వెళ్ళగానే ఇంత తమిళనాడు చెన్నై అటు వెళ్ళినప్పుడు ఒక్క తెలుగోడు కనబడంగానే ఎంత ఆనందపడతావు, అబ్బా కనబడ కనబడ కనబడ్డారా అని ఒక్కసారి అలుముకొని ఒక రెండు మాటలు మాట్లాడుతావు. ఎంత నీకు ఎన్ని భాషలు వచ్చినా అక్కడికి పోయినాక హిందీ మాట్లాడినా నువ్వు తమిళ్ మాట్లాడినా మనోడు కనబడంగానే ఒక్కసారి ఆ ఆనందం ఎట్లా ఉంటుంది. అలాగా తెలుగు మన మాతృభాష కాబట్టి మనం ఎంత తృప్తి చెందుతామో ఆ తెలుగు పదాలు విన్నప్పుడు.
విజయవల్లి.
జై శ్రీమన్నారాయణ. మల్లాపూర్ గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించుకుంటున్నటువంటి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు నాలుగో రోజు విశేషమైనటువంటి శ్రీ సుదర్శన అనుగ్రహం కోసము శ్రీ సుదర్శన హవనాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రము ఆరు గంటలకు విశేషంగా శ్రీ స్వామివారిని రథోత్సవంలో రథయాత్రగా మనము ఊరేగింపు చేస్తాము. కాబట్టి నలుమూల గ్రామాల నుండి ప్రతి ఒక్కరు కూడా మన మల్లాపూర్కి విచ్చేసి ప్రతి ఏటా ఎలాగైతే అంగరంగ వైభవోపేతంగా రథోత్సవ కార్యక్రమం జరుగుతుందో ఈసారి కూడా అదేవిధంగా రథోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
దాని సత్వగుణం, మంచి గుణం. అంటే అవసరానికి కావలసినటువంటి గుణాలు అనేవి మనిషిలో దాదాపుగా వచ్చేస్తాయి.
మంత్రులు మిగతా వాళ్ళందరూ కూడా గ్రామ సర్పంచులు, ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వగేరా వగేరా వాళ్ళు. ముగ్గురు త్రిమూర్తులు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఒక్కొక్క అధిష్టానంకు ఒక్కొక్క అగ్నిదేవుడు ఎందుకు చిన్నవాడు అని అంటే ఆయనకు ఉన్నటువంటి ప్రతి మన సాంప్రదాయాన్ని మనం కాస్త మర్చిపోయి ముందుకు వెళ్ళేసరికి ఉన్నటువంటి అన్నీ కూడా అనవసరమైనటువంటి కూడా ముందుకు వస్తున్నాయి. భగవంతుల్లో మనం శక్తి నింపాలంటే ముందుగా ఏం చేయాలి? త్రికరణ శుద్ధి అనేది కావాలి. ఆ త్రికరణ పడేసి వస్తుందా? ఇటు ఫోన్ మాట్లాడుకుంటూ ఇటు వేస్తే వస్తుందా? త్రికరణ శుద్ధి అనేది ఇక్కడ మనస్సు పెట్టి
కూర్చునే పదిహేను నిమిషాలైనా సరే జాగ్రత్తగా కూర్చోరా అని చెప్తాడు భగవంతుడు. దద్దోజనం తిను, పులిహోర తిను. పోవాలంటే ఆ స్టాంపు వేయాలి. విజయవాడ పంపాలని చెప్పేసి విశాఖపట్నం స్టాంపు వేస్తే ఏమైతే పోస్టు మళ్ళీ తిరిగి ఇంటికే వస్తుంది.
రిటర్న్ వస్తుంది, మనకే వస్తుంది.
మన భూలోకంలో అనుకునే పదం ఏంటి? Post man. కరెక్ట్గా ఈ ఫలానా సంకల్పం, ఫలానా వార్షికోత్సవం ఈరోజు చేసుకుంటున్నాం, ఫలానా పసుమల్ల గోత్రము, సత్యనారాయణ ఫలానా జల్లల వంశము శ్రీనివాసు వగేరా వగేరా గోత్రనామాలతో మనము ఈరోజు ఒక లెటర్ని రాసాము. అది మరి ఈరోజు చేసుకునే విశేష హవనం ఏంటి? సుదర్శనము. మరి సుదర్శనము అంటే ఏంటి? సు అంటే మంచి, దర్శనము అంటే మార్గాన్ని. అలానే ఇక్కడ కూడా అగ్నిదేవుడి యొక్క స్వాహాకారం చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఇక్కడ శ్రద్ధగా ఆ యొక్క స్టాంపును వేస్తూ చేస్తే వెళ్ళాల్సిన ఉత్తరం తొందరగా పోవాలంటే ఆ స్టాంపు వేయాలి. విజయవాడ పంపాలని చెప్పేసి విశాఖపట్నం స్టాంపు వేస్తే ఏమైతే పోస్టు మళ్ళీ తిరిగి ఇంటికే వస్తుంది.
రిటర్న్ వస్తుంది, మనకే వస్తుంది.
మార్గాన్ని ఎంచుకునేటువంటి సుదర్శనుడు మనకన్నీ కూడా మంచి మార్గాలు, మన ఆలయానికే కానీ మన గ్రామానికే కానీ ప్రతి ఒక్కటి ఇష్టకామితార్థ ఫలాలు ఏవైతే కావాలో అవన్నీ కూడా ప్రసాదించేవాడు దాన్ని మనం ఇప్పుడు చేసుకుంటున్నాం.
ఒక చిప్ప పెట్టే
కాబట్టి శ్రద్ధగా ఒక్కొక్కరుగా మళ్ళీ పూర్ణాహుతి అవుతుంది. కాబట్టి స్వాహా అన్నప్పుడల్లా ఇదమనుకుంటూ ఈ గ్రాసముద్రతోటి మూడు వేలతోటి వేయాలి. సరేనా? కృష్ణుల్లో చక్రమయ్యే ఉన్నాడు. మరి నరసింహస్వామి అవతారంలో నరసింహస్వామి అవతారంలో ఎక్కడున్నాడు? గోర్లలో ఉన్నాడు. ఇక్కడ చంపుతాడు గడప పైన యాష్ గోర్లతోనే తీసేది. సరికి పూర్ణాహుతి అనే ఒక ద్రవ్యాన్ని వేసేసరికి ఆయన కాస్త తాంబూలం వేసుకునేసరికి కొంచెం ఉబ్బ పైన ఉన్నటువంటి గట్టి చిప్ప ఉందా, దాని మీదే కదా దేవతలు ఒక దిక్కు, రాక్షసులంతా కూడా అమృతం కోసం చిలికినప్పుడు కింద కూర్మావతారంగా మళ్ళీ కావాలి. అక్కడ కూడా ఆయన ఎక్కడెక్కడ ఉన్నాడో అక్కడక్కడ ప్రతి దగ్గర ఉండాల్సినటువంటి వ్యక్తి. అంటే ఒక సీఎంకి పిఏ ఎట్లాగో రైట్ హ్యాండ్ ఎవరు? సుదర్శనుడు. ఆయన లేని పని ఎక్కడ ఏ ఆలయంలో కూడా ఏ పని కాదు. ఆయన ఉంటేనే ఆలయ అభివృద్ధి, ఆలయం కలకల్లాడేది, ఆలయం అనేది ఒక అందంగా ఉండేది. ఆయన లేక లేని ఆలయం ఎప్పుడు కూడా వృధానే. ఎందుకంటే ప్రతి నాలుగు స్పూన్లు వేసుకొని నెయ్యి అన్నం తింటే నేను ఎట్లయితావు, ఉక్కిరి బిక్కిరి అయిపోతావు. అటు వంగి ఇటు కూర్చొని తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి? పూర్ణాహుతి, గట్టి పూర్ణాహుతి పెట్టాలి. పూర్ణాహుతి తాంబూలం లాంటిది, అది అరగడం కోసమే అగ్నిదేవుడు ముద్ర. నైవేద్యం చూపించేటప్పుడు కూడా మనం ఇలాగే చూపిస్తాం. గ్రాసము అంటే కొంచెము అని అర్థం. గ్రాసము అంటే కొంచెం అంటే చిన్న భగవంతుడు ఎలాంటి వాడు? ఇప్పుడిప్పుడే పుట్టినవాడికి పెడితే ఎట్లా పెడతారు? ఉప్పు కొంచెమే పెట్టాలి. పోవాలని, సత్వగుణం పెరగాలి, పరమాత్ముడు దగ్గరికి మనం వంగి వేయాలని జీవుడు ఇట్లా వంగి వేసేటువంటి గ్రాసముద్రని దీన్ని ఇంకో ముద్ర కూడా అంటారు, జింకలాగా ఉంటుంది ఆకారం. గ్రాసముద్ర. ఎంత ఎన్ని భాషలు వచ్చినా కానీ సంస్కృతంలో చెప్పంది ఆయన తినడట. ఇప్పుడు ఎలాగైతే నువ్వు తిరుపతి వెళ్ళగానే ఇంత తమిళనాడు చెన్నై అటు వెళ్ళినప్పుడు ఒక్క తెలుగోడు కనబడంగానే ఎంత ఆనందపడతావు, అబ్బా కనబడ కనబడ కనబడ్డారు అని ఒక్కసారి అదుముకొని ఒక రెండు మాటలు మాట్లాడుతావు. ఎంత నీకు ఎన్ని భాషలు వచ్చినా అక్కడికి పోయినాక హిందీ మాట్లాడినా నువ్వు తమిళ్ మాట్లాడినా మనోడు కనబడంగానే ఒక్కసారి ఆ ఆనందం ఎట్లా ఉంటుంది. అలాగా తెలుగు మన మాతృభాష కాబట్టి మనం ఎంత తృప్తి చెందుతామో ఆ తెలుగు పదాలు విన్నప్పుడు.
బట్టలు కట్టరాదు అవి. మళ్ళీ మన పాత మోడల్ ఇది సేమ్ నీకు అది. మళ్ళా ఏందనంటే వస్త్రం కట్టించేటట్టు మనకు భుజాలు కానీ ఆ పూలమాల వేస్తే ఆగేటట్టు, లేదా కింద నుంచి అనేది పార్శ్వం, పార్శ్వం అంటే మనకు చేతుల కింద సంకల నుంచి కిందికి ఆ గ్యాప్ ఉండాల విగ్రహంకి. అట్లా లేకపోతే వస్త్రం కట్టరాదు. అట్లా ఆ మోడల్ ఉంటేనే మనకు ఎక్కడ గ్యాప్ ఎంత బాగుంటే అంత మంచిగా పట్టు చీర కానీ ఏది కట్టినా కానీ అందంగా కనబడుతుంది విగ్రహానికి. పూలదండలు కూడా భుజం మీద ఆగుతాయి వేసిన. ఇప్పుడు చూడు నువ్వు వేస్తే పడి
నువ్వు పెట్టిన అది బాగుంది. దాంట్లో ఏమవుతుందంటే ఇంకా నీకు వేరే పంపమంటే కూడా లక్ష్మీపల్లిలో నా ఫోటో పెట్టాను. ఇంకేం మనకి ఇస్తారు మళ్ళీ. ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ధర్మమైనటువంటి కామితార్థాలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి వరమిచ్చాడు. ఈ యొక్క నూట ఒక్క శ్లోకాలు ఎవరైతే వింటారో, ఎవరైతే చదవగలుగుతారో వాళ్ళందరికీ కూడా ఆ యొక్క సుదర్శన పెరుమాళ అనుగ్రహము మనకి ఎప్పటికీ కూడా ఉంటుందని చెప్పేసి ఆయన సుదర్శన పెరుమాళ్ళు జియర్ స్వామికి వరమిస్తారు. ఆ యొక్క జియర్ జియర్ స్వామి పేరే పూరనారాయణ జియర్ స్వామి. ఏం పేరు?
కూరనారాయణ. ఈ కూరనారాయణుడే సుదర్శన శతకాన్ని రచించాడు. కూరనారాయణ జీయర్ స్వామి అంటారు. తమిళంలో అట్లాగే ఉంటాయి పేర్లు. మన దగ్గర పేర్లుంటాయి కానీ అక్కడ పేర్లు అని అంటే ఇలాంటి పేర్లే ఉంటాయి. పెరియాళ్వార్, ఎంబెరుమానార్వార్, ఇలాంటి తమిళ పదాల్లో ఉన్నటువంటి ఎంబెరుమాన్, తిరువాయిమొళి, ఇలాంటి పదాలు అనే తిరుమంగయాళ్వార్, ఇలాంటి పేర్లు వచ్చి అళ అనేది ఎక్కువ పలుకుతుంది అక్కడ. తమిళ్ తమిళ్ అన్నప్పుడు అళ ఎక్కువ పలుకుతుంది అక్కడ. అలాంటి కూరనారాయణుడి యొక్క శతకాన్ని రచించినటువంటి వంద శ్లోకాలను మనం ఇప్పుడు స్వాహాకారం అనేది చేసుకుంటున్నాం. అంతటి ఫలితాన్ని జీయర్ స్వామికి ఇచ్చినటువంటి ఫలితాన్ని అందులో కొద్దో గొప్ప పండో పుష్పమో అంత మనకి ఇయ్యడా? ఇస్తాడు. ఆల్రెడీ నాలుగు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, తీసుకున్న వాళ్ళమే. దరిదాపులు నేను కూడా, మీరు కూడా మంచి స్థానాలలో ఉన్నాం అందరం కూడా. ప్రతి ఒక్క నేనైతున్నా ఆ విశ్వాసంగా నేను నమ్ముతున్నా. భగవంతుడిని నేను ఎక్కడెక్కడైతే వెళ్తుంటానో బ్రహ్మోత్సవాలలో ప్రతి దగ్గర నా ప్రయత్నంతో సుదర్శన పెరుమాళ్ళ హవనం చేస్తా. ఆ చేసిన ఎవరున్నా లేకున్నా, మొదటి సంవత్సరం అయితే ఎవరు లేరు, ఆ విషయం తెలియదు కాబట్టి. పోనీ వద్దు అనుకుంటే నేను గొంతు నొప్పి ఎవరు లేడు ఇక్కడ లేకున్నా ఎవరొచ్చి చూసేదని చెప్పేసి ఒక శ్రీ సూక్తం చెప్పుకొని వెళ్ళిపోవచ్చు కదా. ఆ రవిస్వామి ఫస్ట్ మనమే కదా శ్రీ సూక్తం చెప్పుకొని వెళ్ళిపోవచ్చు కదా. అలా కాదు, ఇలాంటి ఫలితాన్ని మనం చూడాలి అంటే గత నాలుగు సంవత్సరాల ముందు ఎలా ఉంది, దాని తర్వాత ఎలా ఉంది. అప్పుడు ఒక్క జంటతో కూర్చున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు ఉన్నటువంటి పది జంటలు పదిహేను జంటలు ఇక్కడ కూర్చున్నారు. కరెక్ట్ హవనం అయిపోతుంది అనగానే బాజా ఇనబడగానే ఆ చెట్ల దగ్గర లేచి ఇటు వచ్చి ప్రసాదం పట్టే వ్యక్తులు అయిపోయినారు. ఇప్పుడు షొండెలు పులిహార ఏమున్నాయో ఇక్కడి నుంచి తీసుకోవాలి, అక్కడ కూర్చోవాలా, షొండెలు వేయాలా, తీర్థాన్ని చే వృక్ష తీర్థాన్ని తీసుకోవాలి. అలాంటిది ఇప్పుడు చాలా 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 మల్లాపూర్లో మాత్రం చాలా మట్టుకు మార్పు వచ్చింది. ఆ మార్పుకు పెరుమాళ్ళ అనుగ్రహం ఉంది కాబట్టి గట్టిగా ఒకసారి చెప్పండి నిజంగా ఆ అనుగ్రహాన్ని. ఇలాంటి అనుగ్రహం ఇంకా మున్ముందు మన సనాతన ధర్మాన్ని కోరేటువంటి సాంప్రదాయం మనం కోరేటువంటిది ఇదే. దీనికి మించింది ఇంకొకటి ఉంటుందా? లేదు. దీనికంటే ఆనందం ఇంకొకటి అసలే లేదు. నేను ఇందాక చెప్పిన అల్పానంద భరితులమే అంతే. ఇల్లు కట్టినా, పెళ్ళైనా, పిల్లలు పుట్టినా, ఏదైనా కానీ అల్పానందమే, అది కొంతవరకే ఉంటుంది అంతే. కావలసినటువంటి ఆనందం అని అంటే భగవంతుని. అది నువ్వు మంచిగా నమ్మి మంచిగా విశ్వాసంగా తీసుకున్నప్పుడు, అలా తీసుకోకపోతే వృధానే.
సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి.
సప్తహోత్రా సప్తధాత్వాయుజంద్రలభ్యో నీరాప్రసహాధృతేన సుజనేన సంపూర్య భ్రమణాపరిహిత్య కవచాయహం హరికేకావిష్టాయ ప్రోక్షయేత్. యామనోపాయ సంపాదాఖ్యం గృహీత్వా నగరాష్టాభిషేకం ఆలయాభిషేకం సంపాదాఖ్యం గృహీత్వా.
గోవిందా గోవిందా గోవిందా.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
గోవిందా. నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ వైకుంఠాయ.
వాసుదేవ.
వాసుదేవ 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 రక్ష మాం. ఓం నమో భగవతే శ్రీనివాసాయ. ఓం నమో భగవతే శ్రీనివాసాయ.
అఖిల జగదాభివృద్ధి సృష్టి సర్వే జనా. కోటి.